Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో AP TET మరియు డిఎస్సిలో వచ్చే పర్యాయ పదాలు ప్రాక్టీస్ బిట్స్ ఇంపార్టెంట్వి మరికొన్ని తెలుసుకుందాం. ప్రాక్టీస్ బిట్స్ 3. దేవునికి పుష్పాలను అర్పిస్తాము. ఈ వాక్యంలో పుష్పాలు అనే పదానికి పర్యాయ పదాలు సుమాలు, విరులు. వ్యాప్తిగావింపమనుటో ఈ వసుధ పైన. ఈ వాక్యంలో వసుధ అనే పదానికి పర్యాయపదాలు భూమి, ధరణి. నేస్తం అనే పదానికి పర్యాయపదాలు మిత్రుడు, స్నేహితుడు. పరికించు పదానికి పర్యాయపదాలు పరిశీలించు, చూచు. దుస్తులు అనే పదానికి పర్యాయపదాలు అంబరము, ఆకాశం. శత్రువు అనే పదానికి పర్యాయపదాలు అరి, వైరి. పరిణయం అనే పదానికి సమానార్థకాలు మనువు, వివాహం. ఇనుడు అను మాటకు పర్యాయపదాలు రవి, భానుడు. దేవాలయం పర్యాయపదాలు దేవళము, గుడి. ఎలుక కన్నం నుంచి బయటకు వచ్చి తొంగి చూసింది. గీత గీసిన పదానికి పర్యాయపదాలు రంధ్రం, బిలం. వసుధ అను పదానికి గల పర్యాయపదాలు భూమి, పుడమి. వృషభము అనే పదానికి పర్యాయపదాలు ఎద్దు, కాసరము. రీతి అను పదమునకు పర్యాయపదాలు విధము, రకము. శుక్లము అనే పదానికి పర్యాయపదాలు శ్వేతము, ధవళము. రవము పర్యాయపదాలు ధ్వని, శబ్దం. తీగకు పర్యాయపదాలు గుర్తించండి. లతిక, వల్లరి. మంజరి పర్యాయపదాలు గుత్తి, సమూహం. తృష్ణ పర్యాయపదాలు గుర్తించండి. వాంఛ, ఈప్సితం. కరువలి, అనిలము అనే పర్యాయపదాలు గల పదం గాడ్పు. ఉప్పరము పర్యాయపదాలు సభం, అంతరిక్షం. భూమి అనే పదానికి గల పర్యాయపదాలు వసుధ, గహ్వరి. పట్టణం, నగరం, పురం అను పర్యాయపదాలు గల మాట పుటభేదనం.
పరిఘ అను మాటకు సమానార్థకం కందకం. పొగడ్త, స్తోత్రము, స్తుతి అను పర్యాయపదములు గల మాట. నుతి. అర్ధమత్తుడు, అంధమతి అను పదాలకు సమానార్థకాలు. ధనం చేత పొగరెక్కినవాడు, బుద్ధి లేనివాడు. సూర్యుడు అనే పదానికి పర్యాయపదాలు మిత్రుడు, అర్యముడు. సందేహం అను పదానికి పర్యాయపదాలు గుర్తించండి. సంశయం, శంక. కోవిదుడు అనే పదానికి పర్యాయపదాలు సూరి, విపశ్చిత్తు. ఇప్పుడు నానార్థాలు ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందాం. ముందుగా చరణము చూడగానే ఒక చరణము పలికెను. పై వాక్యంలో నానార్థాలు గుర్తించండి. కిరణం పద్యపాదం. మీ పాదాల మీద ఒట్టు. గీత గీసిన పదానికి నానార్థాలు గుర్తించండి. ఆన, ప్రమాణం. పాలు పదానికి నానార్థము కానిదేదో గుర్తించండి. ప్రయోజనం. ఒక దిక్కు సంభావన అనే విభిన్న అర్థాలు వచ్చే నానార్థ పదాన్ని గుర్తించండి. దక్షిణం. జాబు, సమాధానం అనే అర్థాలు వచ్చే నానార్థ పదాన్ని గుర్తించండి. ఉత్తరం. వామనుడు మూడో పాదంతో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు. గీత గీసిన మాటకు నానార్థము కానిదేదో గుర్తించండి. ఉపాయం. వర్షమునకు నానార్థాలు గుర్తించండి. వాన, సంవత్సరం. నాలుక, వాక్కు, జ్వాల ఏ పదానికి నానార్థాలు? జిహ్వ. సమయం అనే పదానికి నానార్థాలు గుర్తించండి. కాలం, శపథం. జలం పదానికి నానార్థాలు గుర్తించండి. నీరు, ఎర్ర తామర. నాటక భేదంనకు సంబంధించిన నానార్థమును గుర్తించండి. వీధి. కాయ శబ్దానికి సంబంధించిన నానార్థమును గుర్తించండి. చెట్టు కాయ, బిడ్డ. రూపు పదానికి నానార్థాలు గుర్తించండి. ఆకారం, రూపు. కృషి, సేద్యం, పరిశ్రమ పదాలకు సంబంధించిన నానార్థమును గుర్తించండి. ప్రయత్నం.
ఘనం, మేఘం, అక్షయ పదాలకు చెందిన మరొక నానార్థమును గుర్తించండి. శరీరం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.